అందరికీ నమస్కారం అండి. Welcome to village boy farm. So friends, ఈరోజు వచ్చేసరికి ఏంటంటే మళ్ళీ మన ఫామ్కి సంబంధించిన Peru cross one month age ఉన్న పిల్లల్ని సేల్కి అయితే పెడతాం అయితే జరిగిందండి. సో ఇక్కడ చూసుకోవచ్చు, వాటికి సంబంధించిన ఫాదర్స్ అనేవి తమ్నేళ్ళు అయితే పెట్టాము. మూడు పుంజులు ఈ మూడింటికి వచ్చిన పిల్లలు అండి అవి వచ్చేసరికి. సో ఇక్కడ వీడియోలో చూసుకోవచ్చు మీరు వచ్చేసరికి పిల్లలు ఇవి వచ్చేసరికి ఏంటంటే ప్రస్తుతానికి ఒక ముప్పై పిల్లలు అయితే అందుబాటులో అయితే ఉన్నాయి. వయసు వచ్చేసరికి స్టార్టింగ్లో చెప్పే కదా వన్ మంత్ ఏజ్. ఒక్కొక్క పిల్ల కాస్ట్ వచ్చేసరికి పదమూడు వందల యాభై రూపాయలు అయితే పడుతుంది. బల్క్గా తీసుకున్న వాళ్ళకి డిస్కౌంట్ ఇస్తాం. అలాగే మీ అందరూ తెలిసిందే, ట్రాన్స్పోర్ట్ అనేది మన దగ్గర ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కానీ అవైలబుల్ అయితే ఉందండి మన దగ్గర వచ్చేసరికి. మరి మీలో ఎవరికైనా కావాలనుకుంటే కనుక ఇక్కడ స్క్రీన్ మీద నెంబర్ నాది, మీరు నాకు కాల్ చేసినా పర్లేదు డైరెక్ట్గా, లేదు వాట్సాప్లో మెసేజ్ చేసినా నేను మీకు రెస్పాన్స్ ఉండిద్ది. అలాగే వీటికి సంబంధించిన ఫాదర్ మదర్ కావాలన్నా కానీ ఫాదర్ మదర్ అని నాకు వాట్సాప్లో మెసేజ్ చేస్తే నేను మీకు పంపిస్తాను. అలాగే టైంపాస్ వాళ్ళు మాత్రం చేయమాకండి, కన్ఫామ్గా తీసుకుంటా అన్న వాళ్ళు మాత్రమే చేయండి. ట్రాన్స్పోర్ట్ అనేది ఆల్ ఓవర్ ఇండియా అయితే అవైలబుల్గా అయితే ఉంది. ట్రాన్స్పోర్ట్కి అయ్యే ఖర్చు ఎవరైతే కొనుక్కుంటారో వాళ్ళే పెట్టుకోవాలి. ఒకవేళ మీకు బల్క్గా తీసుకుంటే కనుక ఖచ్చితంగా మీకు డిస్కౌంట్ అనేది ఇస్తాం ఫ్రెండ్స్ మీకు వచ్చేసరికి. సో కావాల్సిన వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. అలాగే ఈ మధ్య వచ్చేసరికి ఏంటంటే నన్ను కొంతమంది చాలామంది అడుగుతున్నారు, అన్న మా మావి కూడా సేల్ చేయండి అని చెప్పి. సో మనమైతే ఏంటంటే ఆ కాన్సెప్ట్ అనేది పూర్తిగా అయితే తీసేసాం, సే వేరే వాళ్ళు సేల్ చేయడం అనేది కొన్ని అనుకోని కారణాల వల్ల. సో ఫ్రెండ్స్, మరి అది దయచేసి నన్ను కాల్ చేసి అడగమాకండి ఆ సేల్ చేయమని చెప్పి కాన్సెప్ట్ మీద. సో ఫ్రెండ్స్, మరి ఇవ్వండి, కావాల్సిన వాళ్ళు ఈ పిల్లలు కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ నాదే, మీరు డైరెక్ట్ కాల్ చేసినా పర్లేదు, వాట్సాప్లో మెసేజ్.